గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 17వ అధ్యాయము 7వ శ్లోకం. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. మనుష్యుల స్వభావం అనుసరించి వారికి ఇష్టమైన ఆహారములు కూడా మూడు విధములుగా ఉండును. అట్లే ఆయా మనుష్యులు ఆచరించు యజ్ఞములు, దానములు, తపస్సులు ఇలాంటివన్నీ కూడా మూడేసి విధములుగానే ఉండును. వీటిని గురించి వేరువేరుగా విశదపరచెదను వినుము. భగవంతుడికి ఎంత ప్రేమండి మనం అంటే. తల్లి ఎలాగైతే పిల్లలకి జాగ్రత్తగా సంస్కారవంతమైన మాటలు నేర్చుకునే దశలోనే నేర్పుతుందో, ఎంత శ్రద్ధ తీసుకొని పిల్లల్ని తీర్చిదిద్దుతుందో, ఒక గురువు ఆచార్యుడు ఎలా అయితే జాగ్రత్తగా పాఠాలు చెప్పి కాస్త వెనకబడి ఉన్న పిల్లవాడి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఇంకా జాగ్రత్తగా నేర్పి వాళ్ళ పద్ధతి స్వభావం తెలుసుకొని దానికి అనుగుణంగా పాఠాలు నేర్పి ఎలా అయితే ఒక ఉత్తమ పౌరుడిగా తన విద్యార్థిని తీర్చిదిద్దాలనుకుంటాడో, పరమాత్ముడు కూడా ప్రతి ఒక్క విషయం గురించి కూలంకషంగా భగవద్గీతలో చెప్తున్నాడు చూడండి. వేరువేరుగా ప్రతి విషయం గురించి, ప్రతి టాపిక్ గురించి నీకు సపరేట్ సపరేట్గా నీకు కూలంకషంగా విశదపరుస్తాను, కూలంకషంగా చెప్తాను అర్జున అని కూలంకషంగా చెప్పాడండి స్వామి. అర్జునుడికి తెలియదా ఇంత కూలంకషంగా ప్రతిదీ చెప్పాలంటే? అర్జునుడి కోసం కాదు భగవద్గీత, అర్జునుడిని ఎదురుగా పెట్టుకొని సకల మానవాళి కళ్యాణం కోసం పరమాత్మ భగవద్గీత బోధించారు. కారణం ఏమిటి అంటే కేవలం ప్రేమ. మనం చెడిపోకుండా ఉండాలి, బాగుపడాలి. ఈ జన్మనే భగవత్ ప్రసాదితమైన ఈ మానవ జన్మ ఏదైతే ఉందో దీనినే చివరి జన్మ చేసుకోవాలి, వీళ్ళు తరించాలి అనే ఒక ఉద్దేశంతో మనం ఏమి సాధనలు తపస్సులు చేయకపోయినా కూడా వీళ్ళు విని నేర్చుకొని ఆచరించి బాగుపడతారేమో, నన్ను పొందుతారేమో అనే ఒక ప్రేమతోటి పరమాత్మ భగవద్గీత బోధించారు. మనుష్యులకుండే సత్వగుణము, రజోగుణము, తమో గుణము అని ఈ గుణాలు ప్రకృతిని అనుసరించి గుణాలు ఏర్పడతాయి. ఇంతకుముందు అధ్యాయంలో చెప్పుకున్నాం మనము. వీటిని అనుసరించి స్వభావాలు కూడా వేరువేరుగా ఉంటాయి. ఆ స్వభావాన్ని అనుసరించి వాళ్ళకి ఇష్టమైన ఆహారం కూడా మూడు విధాలుగా ఉంటుంది. కొందరు సాత్వికమైన ఆహారము, కొందరు రాజసమైన ఆహారము, కొందరు తామసికమైన ఆహారాలు తీసుకుంటారు. వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఇంట్రెస్ట్లు అనుసరించి ఉంటాయి అవన్నీ కూడా. ఆహారాలు ఏమిటి అవన్నీ కూడా భగవంతుడు కూలంకషంగా తర్వాత శ్లోకాల్లో చెప్తారు. అలాగే ఆయా మనుషులు ఆచరించి యజ్ఞములు, తపస్సులు, దానములు అన్నీ కూడా మూడు మూడు విధాలుగా ఉంటాయి. విషయాన్ని దయచేసి హిందూ బంధువులు జాగ్రత్తగా పట్టుకుంటేనే బాగుపడతారు. ఇక్కడ కానీ మిస్అండర్స్టాండ్ చేసుకున్నా, సరిగ్గా అర్థం చేసుకోకపోయినా ఖచ్చితంగా బోల్తా పడిపోతారు ఆధ్యాత్మిక సాధన పేరుతో. గుర్తుపెట్టుకోండి, ఆధ్యాత్మిక సాధన శాస్త్రాల్లో ఉంది కాబట్టి ప్రతిదీ చేసేయాలని లేదండి. ఈ రోజుల్లో ఉన్న ధోరణి ఏంటంటే ఎవరైనా పాపులర్ అయిన వాళ్ళు ఏదైనా చెప్పేస్తే అది కరెక్ట్, లేదా పలానా పుస్తకంలోనో పలానా ఉప పురాణంలోనో ఇంకొక పురాణంలోనో ఇలా ఉంది కాబట్టి అది కరెక్ట్ చేసేయచ్చు అని వీళ్ళే పాస్ చేసేస్తున్నారు. అవన్నీ కూడా మూడు విధాలుగా ఉంటాయని పరమాత్మ ఇక్కడ డివైడ్ చేశాడు. కొన్ని పద్ధతులు సాత్వికంగా ఉంటే, కొన్ని రాజసికంగా ఉంటే, కొన్ని తామసికంగా ఉంటాయి. అవి చేయడం వలన పరిణామాలు ఎలా ఉంటాయి, ఫలితాలు ఎలా ఉంటాయి, అది తెలుసుకోవాలి. ఇలాంటివి చేసేవాళ్ళు శరీరం వదిలేసిన తర్వాత ఏ గతులు పొందుతారు, ఇది తెలుసుకోవాలి. ఈ విధానాలలో ఏ విధానంలో వెళ్ళడం వలన పరమగతి అంటే ముక్తి, మోక్షము కలుగుతుందో ఇది తెలుసుకోవాలి. ఈ విధానాల్లో ఏది సేఫ్టీ, ఏది చేస్తే దెబ్బ తగలకుండా ఉంటుంది, ప్రశాంతంగా ఉండగలుగుతాం, ఆత్మ సంతృప్తి కలుగుతుంది, ఇది తెలుసుకోవాలి. ఇవన్నీ గ్రహించకుండా, తెలుసుకోకుండా, ఒక ఆచార్య పరంపర లేకుండా ఇష్టం వచ్చినట్లుగా యూట్యూబ్లోను సోషల్ మీడియాలోను ఎవరెవరో చెప్తుంటే వినేసి ఫలానా పురాణంలో ఉందంట ఉంది కాబట్టి ఓకే, ఫలానా ఆయన రాసిన గ్రంథంలో ఉందంట ఉంది కాబట్టి ఓకే, ఈ విధమైన భావజాలంతో ఈ మధ్య కాలంలో హిందూ సమాజం తయారైందని చెప్పడానికి నేను బాధపడుతున్నాను. అలాగే మొహమాట పట్టలేదు, ఎందుకంటే అదే నిజం కూడా. ఫలానా పుస్తకంలో ఉంది కాబట్టి ఓకే, ఉంది, ఉండటానికి ఎన్నో ఉంటాయి, కానీ ఏది చేస్తే దాని ఫలితం ఎలా ఉంటుంది, ఎలాంటి స్వభావం ఉన్న వాళ్ళు ఎలాంటివి చేస్తారు, ఇవన్నీ కూడా తెలుసుకోవాలండి. ఒక విషయాన్ని అందుకే చెప్తాను, ఒక విషయాన్ని, ఒక ధర్మ సూక్ష్మాన్ని లోతుగా, సూక్ష్మంగా, కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. 10 మంది 10 రకాలుగా చెప్తారు, ఎవరు నచ్చింది వారు చెప్తారు, ఎవరు పాటించే ప్రక్రియ వాళ్ళు గొప్పది అని చెప్తారు. నిరూపించుకోవడానికి 10 రకాల ప్రమాణాలు చూపిస్తారు. అవి చూసి మనం నిజమే కాబోలు అనుకుంటాము. ఇంకా దారుణం ఏంటో తెలుసా, హిందూ బంధువులకి తెలియని విషయం ఇంకోటి ఉందన్నమాట. ఏదైనా సరే కాస్త సంస్కృతంలో రాసి ఉంటే సంస్కృతంలో రాసి ఉంది కాబట్టి ఇది కరెక్ట్ అని కూడా చాలామంది అనేస్తున్నారు. సంస్కృతం వచ్చిన ప్రతి ఒక్కరూ సంస్కృతంలో రాసేయగలరండి, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. సంస్కృత పాఠశాలలు, కళాశాలలు ఉన్నాయి, సంస్కృతం చదువుకొని నేర్చుకుంటారండి. నా మీద కూడా శ్లోకాలు పద్యాలు రాయొచ్చు. ఇప్పుడు నేను కావాలంటే రాయించుకోలేనా? నా మీద ఒక శ్లోకమో ఒక పద్యమో రాయించుకోలేనా? సంస్కృతంలో రాసినంత మాత్రాన అదంతా కరెక్ట్ ప్రమాణం అనుకుంటున్నారు చాలా మంది హిందువులు. అది చాలా ప్రమాదం, గుర్తుపెట్టుకోండి. మరి ఇంత చేయలేం కదండి మేము, మాకు ఆచార్య పరంపర లేదు, ఏదో సాధారణంగా ఇంట్లో ఏదో పూజ చేసుకుని కృష్ణారామ అనుకునే వాళ్ళము అంటారా? అలాంటప్పుడు మీకు తెలియని, ఇన్నాళ్ళు మీకు అలవాటు లేని, మధ్య కొత్తగా వచ్చి పడిన యూట్యూబ్ ప్రభావంతో బాగా ప్రచారం అవుతున్న కొత్త కొత్త ప్రక్రియలు, కొత్త కొత్త పద్ధతులు, వీటి జోలికి పోకండి. చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారు, పాపులారిటీ కోసం కావచ్చు, వ్యూస్ కోసం కావచ్చు, కారణం ఏదైనా సరే మీకు కూలంకషంగా తెలిసి ఉంటేనే దాని లోతుపాతులు పాటించండి. కూలంకషంగా తెలియకపోతే మీరు మొదటి నుంచి ఏ పద్ధతి ఫాలో అవుతున్నారో మీ వంశపరంపరగతగా అదే పద్ధతి ఫాలో అవ్వండి. తెలియకుండా ఎవరెవరో ఫోన్ నెంబర్లు ఇచ్చుకుంటే వాళ్ళ ఫోనులు చేయడము, వాళ్ళు చెప్పే మాయ మాటలు వినడము, రకరకాల ప్రక్రియలు జోలికి పోవడము. మొన్న ఈ మధ్య కాలంలో ఒక వార్త విన్నాను నేను. ఎవరో వ్యక్తి వ్యాపారంలో కలిసి రావట్లేదు అనేసి ఎవరో ఒక ఉపాసకుడు ఎవరో ఒక మాంత్రికుడు మొత్తానికి నమ్మాడు. ముందు చిన్న చిన్న జంతువుల్ని బలివ్వమన్నాడు. దీని పిల్లిని బలివ్వాలి, బలిని బలివ్వాలి, కోడిని బలివ్వాలి, మేకను బలివ్వాలి. వాడితోటి అవ్వల. ఇతనికి మాత్రం బలివ్వడం బాగా అలవాటు అయిపోయింది. ఇక్కడ బలివ్వడం, అదంతా రక్తంతో తడవడం, ఇదంతా కూడా బాగా అలవాటు అయిపోయింది చేసే వ్యక్తికి. తర్వాత ఇవన్నీ కాదు, మనిషిని బలిస్తే ఈ పని అవుతుంది అనగానే అలవాటైపోయిన ఈ వ్యక్తి నాకు బిజినెస్ బాగుంటే చాలనేసేసి ఒక మనిషిని కిడ్నాప్ చేసుకొచ్చి బలి చేశాడు. అంటే వాళ్ళని వీళ్ళని నమ్మి ఎవరు పడితే వాళ్ళకు ఫోనులు చేసి ఏదో తీయగా మాట్లాడుతున్నారు కదా అనేసి నమ్మి మోసపోతే పరిస్థితి ఎంతగా దిగజారిపోయి ఎంత క్రూరమైన పనులన్నీ కూడా చేయడానికి తెగిస్తున్నామో, ఆ బుద్ధి ఎటువైపుకు పెడుతుందో జాగ్రత్తగా ఆలోచించాలి. అసలు చెప్పాలంటే హిందుత్వానికి ఇవన్నీ మచ్చ కూడా, ప్రమాదకరం కూడా. కాబట్టే పరమాత్మ స్పష్టంగా చెప్తున్నాడు, ఇలాంటి రకరకాల బుద్ధులతోటి సత్వగుణము, తమోగుణము, రజోగుణము ఇత్యాది గుణాలను అనుసరించి రకరకాల పనులు చేస్తూ ఉంటారయ్యా, ఇవన్నీ శాస్త్ర విరుద్ధము అని కూడా స్వామి స్పష్టంగా చెప్తున్నారు. వీళ్ళు చేసే యజ్ఞాలు, యజ్ఞం చేస్తున్నారని కానీ ఆహా ఓహో, ఏ యజ్ఞము ఏంటి తెలియదు. హోమాలు చేస్తున్నారంటే ఆహా ఓహో, అది మిరపకాయల హోమమైన ఇంకొక హోమైన ఇంకొక హోమమైన ఆహా ఓహో, అది ఏమిటి, ఏ ప్రాసెస్ అక్కర్లేదు జనాలకి. చేసే తపస్సులు, ఉపాసనలు, సాధనలు ఏదైనా చేస్తున్నాడు అనగానే ఓహో ఓహో కాదు, ఏ గుణంతో చేస్తున్నాడు, ఏ పద్ధతిలో చేస్తున్నాడు, చేయడం వలన పరిణామం ఎలా ఉంటుంది, దీనివల్ల భగవత్ప్రాప్తి కలుగుతుందా లేదా, ఇన్ని ఉంటాయండి, 1,90,000 ఉంటాయి, ఆలోచించుకోండి. దయచేసి ఈ అధ్యాయం అంతా కూడా పూర్తిగా ఫాలో అవ్వడానికి, విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే మంచి క్లారిటీ వస్తుంది. భగవద్గీత మొదటి నుండి చదువుతూ వచ్చిన దాన్ని కాబట్టి ఎంతో కొంత క్లారిటీ ఉంది కాబట్టే నేను చాలా ఆరంభం నుండి ఎన్నో విషయాలను ఖండించుకుంటూ వచ్చా. వద్దు వద్దు వద్దు, ఇలాంటి ప్రక్రియలు వద్దు, వీటి జోలికి వెళ్ళకండి అని. ఈనాడు మనకి భగవద్గీతలో స్వామి కానీ ఆదిశంకర భగవత్పాదుల వారి భాష్యం కానీ మీరు పరిశీలిస్తే నేను ఎందుకు మొత్తుకుంటున్నానో మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి అక్కర్లేని విషయాల జోలికి పోకండి. లేవు అంటే లేవు కాదు, రజోగుణ తమోగుణ భూయిష్టమైనవి ఎప్పటికీ కూడా పరమార్థాన్ని ప్రసాదించేవి కావు, ఆత్మకి పనికొచ్చేవి కావు, నీ పునర్జన్మను ఆపేవి కావు. గుర్తుపెట్టుకొని భగవద్గీత పాటిస్తూ జాగ్రత్తగా సేఫ్గా ఉండండి. సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణార్పణం.